యాక్చువల్గా నేను పార్టీలోకి వచ్చి అతి తక్కువ కాలంలోనే నేను టౌన్ congress ప్రెసిడెంట్ చేసేవాడినండి. ఈ తక్కువ కాలంలోనే మాకు గురువు లాంటి విశ్వేశ్వరరెడ్డి గారిని చూసి మేము అన్ని ప్రోగ్రాం కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వల్ల కోఆర్డినేటర్ కింద అనౌన్స్ చేశారండి. చేసినందుకు జిల్లా ప్రెసిడెంట్ గారు ధన్యవాదాలండి. అలాగే నా మీద నమ్మకం ఉండి ఈ కోఆర్డినేటర్ పోస్ట్ ఇచ్చినందుకు పిసిసి ప్రెసిడెంట్ గారు అయిన శర్మారెడ్డి గారు కూడా ధన్యవాదాలండి. మేము ఏ ప్రోగ్రాం అయినా తూచా తప్పకుండా చేస్తూ ఉంటాం సార్. ఇప్పుడు ఈ అనపర్తి నియోజకవర్గంలో సత్తి బుల్రెడ్డి గారి కోఆర్డినేటర్ ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందండి. రాబోయే రోజుల్లో శర్మారెడ్డి గారు అలాగా ప్రధాన ముఖ్యమంత్రి అవుతారండి. అలాగే ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతారండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేశాన్ని తాకట్టు పెట్టేలాగా తయారైపోయిందండి. అది ఎందుకంటే మీరు డైలీ చూస్తున్నారు, స్మార్ట్ మీటర్లను పెట్టారండి. అది ఎవరికి ఇచ్చారండి? ఆదాని, అంబానీ వీళ్ళనండి పెరిగేది, కుబేర్లు, అపర కుబేర్లు అనమాట అండి. ఇవన్నీ మేము అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఈ స్మార్ట్ మీటర్లు ఆపాలని చెప్తున్నామండి. ఈ స్మార్ట్ మీటర్లు స్లాబ్ కూడా మూడు సిస్టమ్లు అండి, మూడు రకాల రేట్లు అండి. ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు. ఇప్పుడు కూలి పనికి వెళ్ళేవాడు ఉద్యోగస్తులు ఏం చేస్తారండి? సాయంత్రం ఇంటికి వచ్చి పడుకుంటారు, అప్పుడు రేట్లు పెంచేస్తారంటండి. ఇలా ఎంతకాలం దోచేసుకుంటారండి? మనకి congress పార్టీ వస్తేనే ఇలాంటి దుర్మార్గాలను ఆగుతాయని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం congress పార్టీ తరఫున. బలు బలహీన బలు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేకూర్చాలంటే అది ఒక congress పార్టీతోటేనండి. విమర్శించే వాళ్ళు ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకా రెచ్చిపోతున్నారండి ఈ కూటమి గవర్నమెంట్ కానీ bjp గవర్నమెంట్ కానీ. విమర్శించే పార్టీ congress పార్టీ, పేదల పార్టీ. జై congress.